హలో ఫ్రెండ్స్, మనం సినిమాల్లో చూస్తుంటాం, స్పేస్లో స్పేస్షిప్స్ పేలిపోయినప్పుడు లేదా యుద్ధాలు జరిగినప్పుడు ధామ్ ధూమ్ అని పెద్ద పెద్ద శబ్దాలు వస్తుంటాయి. కానీ నిజంగా స్పేస్లో ఒక భారీ పేలుడు సంభవిస్తే ఆ శబ్దం మనకి వినిపిస్తుందా? దీనికి సమాధానం అస్సలు వినిపించదు. అక్కడ పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంటుంది. ఎందుకంటే శబ్దం, Sound ప్రయాణించాలంటే గాలి, నీరు లేదా ఏదైనా ఘనపదార్థం వంటి మాధ్యమం ఖచ్చితంగా కావాలి. Sound వేవ్స్ గాలిలోని మాలిక్యూల్స్ని వైబ్రేట్ చేస్తూ ప్రయాణించి మన చెవికి చేరతాయి. కానీ స్పేస్ అనేది ఒక Vacuum. అక్కడ గాలి ఉండదు, సౌండ్ని మోసుకెళ్లే మాలిక్యూల్స్ ఉండవు. కాబట్టి మీ పక్కనే స్పేస్లో ఒక న్యూక్లియర్ బాంబ్ పేలినా సరే మీకు కళ్ళు జిగేల్మనిపించే వెలుతురు కనిపిస్తుంది తప్ప చిన్న శబ్దం కూడా వినిపించదు. అంటే ఇన్నాళ్లు Star Wars లాంటి సినిమాలు మనల్ని logic లేకుండా నమ్మించాయన్నమాట. రేపటి వీడియోలో మన పురాణాలకు సంబంధించిన ఒక మిస్టరీ గురించి తెలుసుకుందాం.